అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారారు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్. బీజేపీ పార్టీకి రాజీనామా చేశాక కూడా బీజేపీ ఎమ్మెల్యేని ఎలా అంటారు అంటే టెక్నికల్గా ఇంకా బీజేపీ ఎమ్మెల్యే. బీజేపీ ఎమ్మెల్యే పదవికి స్పీకర్ ఫార్మాట్లో ఇంకా రాజాసింగ్ రాజీనామా ఇవ్వటము, రాజీనామా ఆమోదం పొందటము జరగలేదు కాబట్టి ఇంకా టెక్నికల్గా రాజాసింగ్ బీజేపీ ఎమ్మెల్యేని. అయితే రాజాసింగ్ దారెటు ఇప్పటికే బీజేపీ పార్టీకి రాజీనామా చేశాడు, కానీ ఇంకా రాజీనామా ఆమోదం అయితే పొందినట్లేదు. బీజేపీ పెద్దలు సంప్రదిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. హైకమాండ్ కనుక పిలిస్తే నేను కిషన్ రెడ్డి గురించి అన్ని సంఘటనలు చెప్తాను, నాకు మహారాష్ట్ర నుంచి అనేక పార్టీలు ఆఫర్లు ఇస్తున్నాయని రాజాసింగ్ చెప్తా ఉన్నారు. అంటే ఇండైరెక్ట్గా ఉద్ధవ్ థాకరే శివసేన వైపుగా తన ఆలోచనలు ఉన్నాయని చెప్పకనే చెప్తున్నాడు. ఇప్పటికే కొత్త పార్టీ అని కొంతమంది, ఉద్ధవ్ థాకరే శివసేనని తెలంగాణలోకి తీసుకురాబోతున్నారని మరికొంతమంది, లేదు అంటే ఆయన ఈటెల రాజేందర్తో కలిసి కొత్త రాజకీయ పార్టీ వైపు కూడా అడుగులేస్తున్నారు. బీసీ సాధికారత, తెలంగాణ సెంటిమెంట్, ఈ రెండింటి నినాదంతో ఇద్దరూ కలిసి పార్టీ పెట్టేటువంటి అవకాశం కూడా ఉంది. వీరిద్దరికి తోడు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, ఆయన కూడా బీసీ వాదాన్ని పట్టుకుని ఉన్నారు. తర్వాత బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తిగా ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత, ఎవరెవరైతే ఆయా రాజకీయ పార్టీలో అసంతృప్తిగా ఉన్నటువంటి ఒక స్థాయి లీడర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కలుపుకొని ఓ సరికొత్త రాజకీయ పార్టీని తెలంగాణలో పెడితే ఎలా ఉంటుంది, ఎందుకంటే కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉండేటువంటి పార్టీ నిజానికి బీజేపీ, బీఆర్ఎస్ కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉన్నాయి. కానీ కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చినా ఆయా పార్టీలకి అంత అనుకున్నంత పాజిటివ్ కావట్లే. బీజేపీ ఏమో చేసుకోవట్లేదు, బీఆర్ఎస్కి ఏమో వ్యతిరేకత వల్ల కావట్లేదు. కొంత బీఆర్ఎస్కి అనుకూలత వచ్చినప్పటికీ కూడా రావాల్సినంత అనుకూలత రాలే. కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఏమో పీక్స్లో ఉంది, బీఆర్ఎస్ మీద అనుకూలత ఏమో ఒక యావరేజ్గా ఉంది. కాబట్టి తెలంగాణలో పొలిటికల్ వ్యాక్యూమ్ ఉంది. ఓ కొత్త రాజకీయ పార్టీని పెట్టినా, ఏదైనా ఉన్న వేరే రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీని ముందుకు తీసుకెళ్ళినా ఖచ్చితంగా సరైన నాయకులు గనక గట్టిగా ఫై ప్రయత్నం చేస్తే వర్కౌట్ అవుద్ది అనేటువంటి ఆలోచనలో కూడా తెలంగాణ సమాజంలో కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. ఇదే ఆలోచనలోకి రాజాసింగ్ని, ఈటెల రాజేందర్ని తీసుకొచ్చి వాళ్ళందరితో కలిపి ఒక కొత్త పార్టీ పెట్టించాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మంత్రాంగం కూడా ఉంది. వాళ్ళతో ఆల్రెడీ మంత్రాలు చెప్తూ ఉన్నారు చాలామంది. మరి రాజాసింగ్ ఆలోచన ఇటువైపు ఉండేటువంటి అవకాశం ఉంది.
నిజానికి ఇప్పటికీ మనకున్న సమాచారం మేరకు కేంద్ర మంత్రి బండి సంజయ్ రాజాసింగ్తో మాట్లాడారని కూడా తెలుస్తోంది. బండి సంజయ్ మాట్లాడాక కొంత మెతకబడ్డప్పటికీ కూడా మళ్ళీ తిరుగుబాటే కరెక్ట్ ఆప్షన్ కానీ చెప్పేసి మళ్ళీ ఆలోచిస్తున్నారు అనేటువంటి విషయం కూడా తెలుస్తోంది. నిజానికి బండి సంజయ్ మాట్లాడటం వల్లే ఇంతవరకు స్పీకర్ని కలిసి స్పీకర్ ఫార్మెట్లో రాజాసింగ్ రాజీనామా ఇవ్వలేదు అని తెలుస్తోంది. మరి పూర్తిగా ఆగిపోతాడా, మళ్ళీ ముందుకెళ్తాడా? కామెంట్స్ అయితే ఆపలేదు, కానీ రాజీనామా స్పీకర్ ఫార్మెట్లో స్పీకర్కి ఇవ్వలేదు. నిజానికి రాజాసింగ్ అయితే మీకో దండం, మీ పార్టీకో దండం, మీ ద్వారా వచ్చినటువంటి నా ఎమ్మెల్యే పదవికి కూడా దండం పెడుతున్నా, నాకు ఎమ్మెల్యే పదవి అవసరం లేదు, నేను మళ్ళా గోషామహల్లో నిలబడి గెలుస్తాను అనేటువంటి మాట మాట్లాడారు. అంటే గోషామహల్కి బై ఎలక్షన్ రాబోతుంది. ఇప్పటికే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి అనారోగ్య కారణాలతో చనిపోవడం ఫలితంగా ఇక్కడ బై ఎలక్షన్కి అవకాశం ఉంది. ఇప్పుడు ఒక ఎలక్షన్ ఒక నియోజకవర్గం కనుక ఎమ్మెల్యే పదవి ఖాళీ అవుతే ఆరు నెలల్లో ఎలక్షన్ పెట్టాలి ఎన్నికల కమిషన్. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే పదవి ఖాళీ అయింది, అనారోగ్య కారణాలతోటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చనిపోయారు. సిట్టింగ్ సీట్ని కాపాడుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తూ ఉంది. సిట్టింగ్ సీట్ని కాపాడుకోవాలి. అలానే జీహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్ళీ పాగా వేయాలి. సిట్టింగ్ స్థానం బీఆర్ఎస్ కాబట్టి మళ్ళా హైదరాబాద్లో పాగా వేయాలి. పాగా వేయాలంటే ఒకవేళ రాజాసింగ్ని కనుక బీఆర్ఎస్లో తెచ్చుకోగలిగితే సిటీలో ఒక మంచి హైక్ వస్తుంది పార్టీకి. ఆ ఆలోచన కూడా బీఆర్ఎస్ చేస్తుంది. ఆల్రెడీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయి, జీహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి సిటీ లీడర్ అయినటువంటి రాజాసింగ్ని ఖచ్చిత ఖచ్చితంగా మనం బీఆర్ఎస్లో తెచ్చుకోగలిగితే కొంత ప్లస్ అయిద్దని బీఆర్ఎస్ కూడా ప్రయత్నం చేస్తుంది. ఒకేపు బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తుంది, ఇంకోవైపు రాజాసింగే స్వయంగా చెప్తున్నారు నాతో మహారాష్ట్ర పార్టీలు టచ్లో ఉన్నాయని, అంటే ఉద్ధవ్ శివసేన టచ్లో ఉంది అని ఇండైరెక్ట్గా చెప్తున్నారు. తర్వాత కొంతమంది మాత్రం కొత్త పార్టీ పెట్టమని సజెస్ట్ చేస్తూ ఉన్నారు. రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి, బీజేపీ బుజ్జగిస్తూ ఉంది. కానీ ఇప్పటివరకైతే పూర్తి స్థాయిలో అలకైతే మానపలేదు. కొంత నెమ్మది పడ్డప్పటికీ కూడా బండి సంజయ్ ఫోన్ కాల్ తర్వాత పూర్తి స్థాయిలో అలకైతే మానలేదు, కామెంట్స్ ఆపలేదు, రాజీనామాకి కట్టుబడి ఉన్నానంటే సూచనలు ఆయన చేస్తూ ఉన్నారు, విరివిగా మంత్రాలు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే రాజీనామా అంత చిన్న విషయం కాదు. ఒక రాజీనామా చేస్తే బై ఎలక్షన్ వస్తే, బై ఎలక్షన్ అంటే చాలా ఖర్చుతో కూడింది కాబట్టి ఇవాళ ఇవాళ బై ఎలక్షన్ తెలంగాణ మీద తిరిగింది ఏముంది, కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. సో ఆ బై ఎలక్షన్లో గెలిచి తీరాలి, గె గెలవడానికి స్కోప్ ఉంది. మంచి మాస్ లీడర్ ఆ ఏరియాలో ఒక సెక్షన్ ఆఫ్ ఓట్ బ్యాంక్ యొక్క పల్స్ గట్టిగా పట్టుకుని ఉన్నాడు, ఎక్స్ట్రీమ్ హిందుత్వవాది. నిజానికి టెక్నికల్గా చూసినప్పుడు ఏదైనా మహా మహా అంటే శివ ఉద్ధవ్ శివసేనలో ఏమైనా సెట్ అవుతాడేమో కానీ ఇప్పుడున్నటువంటి ఇక్కడ బయట రాజకీయ పార్టీలతో రాజాసింగ్ సెట్ అంత ఈజీగా సెట్ కాడు. బీజేపీకే సెట్ అయ్యే క్యాండిడేట్. బీజేపీకి లేదు అంటే అదే హిందుత్వ భావజాలంతో నడిచి ఇంకేదైనా రాజకీయ పార్టీకి సెట్ కావాలి తప్ప కాంగ్రెస్కో బీఆర్ఎస్కో లేదు కొత్త రాజకీయ పార్టీకో ఇక్కడ ఉన్నటువంటి ఇతర ప్రాంతీయ పార్టీలకో సెట్ అయ్యేటువంటి మైండ్ సెట్ రాజాసింగ్ది కాదు. అయితే ఇక్కడ బీసీ నినాదం ఒకటి తెలంగాణ సమాజంలో చాలా బలంగా ఉంది కాబట్టి ఆ నినాదాన్ని తెలంగాణ మూమెంట్తో కలిపి, ఎందుకంటే కాంగ్రెస్ రేవంత్ రెడ్డికి సీఎం సీట్ ఇవ్వటం వల్ల తెలంగాణ నినాదం కాంగ్రెస్ వైపు లేదు. టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మాట్లాడటం ఫలితంగా మారటం ఫలితంగా తెలంగాణ సెంటిమెంట్ బీఆర్ఎస్తో క్యారీ ఆన్ కాదు. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుడు ఈటెల రాజేందర్ అంటూని ముందు పెట్టి, బీసీని ముందు పెట్టి, బీసీ మూమెంట్ని తెలంగాణ సెంటిమెంట్ని కలిపి ఓ కొత్త రాజకీయ పార్టీని కనుక క్రియేట్ చేస్తే తెలంగాణలో అధికారం రావచ్చు. అధికారం వస్తే మంత్రులు వీళ్ళే కదగా, ఇంకా బీజేపీలో ఉంటే నాకు ఎప్పటికీ ప్రయారిటీ రాదు అని రాజాసింగ్కి అర్థమైనట్టుంది. సో నాకు ప్రయారిటీ వచ్చి నాకు ఇంపార్టెన్స్ ఉంది, నేను ఒక పెద్ద లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి కొత్త పార్టీ పెట్టడమా లేదంటే ఉన్న పార్టీ ఏదైనా ప్రయారిటీ ఇస్తే ఆ పార్టీతో క్యారియన్ కావటమా అనేటువంటి ఆలోచనలో రాజాసింగ్ ఉన్నాడు అనేటువంటిది ఇప్పటికి రాజాసింగ్ అనుచరులు కొంతమంది చెప్తున్నటువంటి మాట. చూడాలి రాజాసింగ్ స్టెప్లు ఎలా ఉంటాయి ఏంటి, ఏదేమైనా తెలంగాణలో కొత్త రాజకీయ పార్టీ రాబోతుందా? నిజానికి తెలంగాణ రాజకీయాల్లో వ్యాక్యూమ్ అయితే ఉన్నమాట వాస్తవం, కానీ వ్యాక్యూమ్ నింపగలిగే శక్తి వీళ్ళకుందా లేదా అంటే క్వశ్చన్ మార్క్. అసలు నింపగలుగుతారో లేదు పక్కన పెడితే పెట్టేంత ధైర్యం చేస్తారా? ఇప్పుడు ఈటెల రాజేందర్ బీజేపీకి రాజీనామా చేసి కొత్త రాజకీయ పార్టీ పెడతారా, పెట్టగలరా? మోడీని అమిత్ షాని కాదు అని అలాగే అధ్యక్ష పదవి ఇవ్వలేదనో నాకు ఇంపార్టెన్స్ లేదనో కారణం చేత ఆ పార్టీకి రాజీనామా చేసి, ఎందుకంటే కేసీఆర్ పార్టీకి రాజీనామా చేసినంత ఈజీ కాదు మోడీ అమిత్ షాని ఎదిరించడం అంటే. మరి అలా చేయగలరా లేదా, చేసిన వర్కౌట్ అయిద్దా లేదా? ఆయన కొంత నెమ్మదస్తుడు, భయస్థుడు, ఖర్చు పెట్టే విషయంలో వెనక ముందు ఆలోచించే రకం ఈటెల రాజేందర్. మరి అలాంటి వ్యక్తి కొత్త పార్టీ పెడతాడు అని అనుకోవడానికి లేదు, పెట్టేంత శక్తి సామర్థ్యాలతో ముందుకు వస్తాడు అనటానికి లేదు. పెట్టడానికి స్కోప్ ఉండి పెడితే క్లిక్ అయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కొంత భయంతో రకరకాల పరిస్థితులతో ఆగిపోతాడు అనేటువంటిదే నాకు అనిపిస్తున్నమాట. కానీ ఈటెల రాజేందర్ పెడతాడా లేదా పక్కన పెడితే రాజా సింగ్ అయితే ఏ దారిని ఎత్తుక్కుంటాడు అన్నది మాత్రం చూడాలి రాబోయే కాలంలో.